ఐ వాంట్ రిజన్ రె ఇన్‌స్టాగ్రామ్ పోస్ట్స్ నిలే చూడు ఐని బ్లాక్ చేసిండు నేను కూడా డిలీట్ అది అలవాటు కదా ఇద్దరు ఆ అలవాటు అయితే దానికి ఛానల్ గురించి మధ్య వచ్చింది కొన్ని మాటలు మాట్లాడుకున్నాం ఇద్దరు వాడు హట్ అయిందంట ఇంకా వాడు వెళ్ళిపోయింది అట్లుంటే ఇంకా రిలేషన్ నడుస్తుంది హా రిలేషన్ నాకు లేకపోయినా పరపడదు

చెప్పు రీజన్ చెప్పు లైక్ అందరు పిచ్చి పుకలు కాదు నా అడ్రస్ అట్లా వేసేది కొత్త అది చెప్పు ఎందుకు డిలీట్ అనిపిస్తుంది అమ్మా నీకు ఇన్స్టాగ్రామ్ మీద వాడసి వస్తారు ఇద్దరికి ఇద్దరు ఏ అంతే కాదు మీ ఇద్దరికి ఏమైనా గుణం అయిందా మరి ఏం కాదు ఎందుకు ఇష్టం ఎందుకు ఏడుస్తున్నావు పొద్దు పొద్దున్న వీడియోలో వస్తారు కదా ఇద్దరు మా గొడవలు అయినాయి అబ్బాయినాయినాయి మళ్ళీ కలవద్దా వీడియోలు వద్దా అట్లాంటి చెప్పు నాకు త్రీ డేస్ అడుగుతున్నారు నన్ను అడుగుతారు అసలు గొడవ దేనికి

నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అదొకటప్పు నాకు మిగతా ముడ్డల కారణాలు వద్దు అసలు ఇన్స్టాగ్రామ్ పోస్టింగ్ చేసిన ఒక

తప్పులేదు నీ తప్పే ఎరు నాదే తప్పు తప్పంటారు నేనే కలిసాను కరెక్ట్ అని చెప్పా మా తమ్ముడు మా తమ్ముడు అయితే నీ కోసం మసాలా ఉన్నాయి ఆ మెచ్చుకుంటారు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అదొకటి చెప్పు సరే లొల్లు వేసి ఎందుకు ఏడుస్తున్నావు పొద్దు పొద్దు లేచి మాకు చిరాకు ఎందుకు దిగు నీ వల్ల మా నిద్ర మా ఇద్దరు నిద్ర వేస్ట్ అయింది మేము ఇద్దరం మంచిగా ఆడుకున్నాం రాగానే ఇప్పుడు ఎవరు రమ్మని లే నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అది రీజన్ చెప్పు తర్వాత ఎందుకు బాగా మీకు ఫ్యాన్స్ అవసరం లేదు మీ ఇద్దరికి ఎవరితో అవసరం లేదు నాకు అవసరం లేదు నేను ఫ్యాన్స్ మెన్షన్ చేస్తే వాళ్ళకి రీమెన్షన్ చేస్తా అది ఒక్కటి రీమిక్షన్ చేసినంత మాత్రం వాడు ఏమన్నా ఇది చేసినంత మాత్రం ఇది కాదు ఏమైంది గొడవ ఏమైంది అది పబ్లిక్ లాస్ట్ టైం మరి అనౌన్స్ చేయాలట్లే నాకు ఒక నువ్వు కేక్ వచ్చి తెలిసినావుగా మళ్ళీ ఇప్పుడు ఏమైంది అవున చిన్న గొడవ పెద్దగా అయింది అంతే దానికైనా హట్ చిన్న గొడవ పెద్దగా చేసుకున్నారు వీడియో డిలీట్ చేసుకున్నంత వరకు ఎందుకు పెట్టద్దు సిస్టర్ పెడతా నా మొడ్డ బొడ్డ మొడ్డకినా మంచి చెప్తావు పెట్టిద్ది ఎంగుతా నువ్వేది చెప్పేది చిన్న చిన్న రీజన్స్ కి లో పెట్టుకుంటారు మీరు మాట్లాడితే నేను ఎందుకు తింటారు అబ్బాయి మాట్లాడా నేను ఎందుకు మాట్లాడుతూ ఆడుతా నువ్వు మాట్లాడుకో ఏమైంది మీరు పార్ట్నర్స్ కదా లవర్స్ కదా ఈ రోజు కాక రేపైనా రేపు ఉమ్మా ఉమ్మా అనుకుంటారు ప్లీజ్ అడిగిచ్చే దగ్గర మాట్లాడకని కాలు మొక్కుతాను నాకు చిరాకు దింపి పొద్దు పొద్దున్నే నాకే చిరాకు దింగిపిచ్చినాడు నాకే మీ ఇద్దరు చిరాకు దింపిస్తున్నారు కెమెరా పెట్టి మొహం అట్లా ఉబ్బించుకొని ఎడుచుకొని మొట్టలు ఎక్క పెడితే మాకు కూడా అయ్యో మేము ఉన్నా కూడా అనిపిస్తే ఏడిపోస్తుంది ఎందుకు బాగా అనిపిస్తుంది నాపుకోవాలైంది రాకు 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 అని నాటకాలు దిగ మరి నాటకాలు దింపుతూ అంటే ఏంది ఇది రిపోద్ది అసలు అసలు ఎందుకు లేచినాం చెప్పు అది ఎడతారు దిప్పి వల్లనే లేచినా నేను ఏందక్క పిచ్చకుండ్ల పంచాయతీలో సరే వాడు ఏదో ఒకటి చేసిండు ఇదన్నీ ఉండాలి కదా అట్లానే మంచిగా ఏం చెప్పాలి కెమెరా పెట్టి చెప్పు చెప్పండి చెప్పకు నీకు అంత నీకు అడగడమే గొప్ప నాటకాలు తింటుంటే ఓవర్ ఆటిట్యూడ్ చూపిస్తాడు ఫోన్ మొసలి పొహం మీద వేసి సరే మ్యాటర్ చెప్పాను శ్రీగారు రీల్స్ షేర్ చేసిండు అయితే నేను దానికి ఏదో అన్నా అన్న ఫోన్ చేసిండు కోసం మాట్లాడిండు మళ్ళీ స్పీకర్ ఆఫ్ చేసి నా కళ్ళ ముంగట్ అని చెప్పేసి నేను ఇట్లాంటి ఒక మాట అనేసిన వాడు సీరియస్ అయిపోయి పోస్టర్ పోస్ట్ చేస్తా నాకు నువ్వు వద్దు అని చెప్పిండు నేను వెళ్ళిపోయినా అలవాటే కదా అది అలవాటు అయితే దానికి ఛానల్ గురించి మధ్యలో వచ్చింది కొన్ని మాటలు మాట్లాడుకున్నాం ఇద్దరు వాడు హట్ అయిందంట ఇంకా వాడు వెళ్ళిపోయింది ఇప్పుడు నువ్వు ఇక మళ్ళీ నువ్వు ఫోన్ చేయ ఫోన్ చేయడు కదా అసలు వీడియోలు రావు కదా మాట్లాడి అది గొడవ అయితే బయటకోవాలని ఆలోచన ఎవరైనా క్రియేట్ చేసింది ఆ సుల్లి గారికి నేను చెప్పి గొడవ కాకుండా పో స్పేస్ దొరుకుతుంది నీకు మైండ్ ఏమని అంటే చెప్తాడుగా చెప్పు ఏమో చెప్తాడుగా పాస్ ఇంగ్లీష్ లా స్పేస్ అయితే అంటాడు అవును సారీ ప్లీజ్

ఇట్లాంటి మాటలు ఇట్లాంటి మాటలంతనే మళ్ళ గొడవలు పెద్దగా అయితే వీడియోలు కొడుతున్నప్పుడు సంస్కారంతో మెల్ల సోబ్వన్నలా మాట్లాడాల పీస్ వచ్చి కెమెరా వెట్టి అన్ని గుచ్చి గుచ్చి క్వశ్చన్ ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు మనం మీరు వీడియోలు ఎడతలేరు మమ్మల్ని దెనితున్నారా ఏమైనా కైట్స్ కొట్టు ఇక్కడ కొట్టు స్పేస్ కావాలని మరి స్పేస్ కావాలన్నా స్పేస్ కావాలన్నా వీడియో కొట్టు ఒక్క కొట్టు వీడియోలు మిమ్మల్ని కొట్టలే అప్పుడు గుడమైనప్పుడు ఇప్పుడు ఏంది మీ బాధ ఇప్పుడు ఏంది వాడు సపోర్ట్ చేస్తారో నాకు సపోర్ట్ వాడితో మాట్లాడుకుంటే వాడితో మాట్లాడుకోండి నన్ను ఏమన్నా నా తప్పు లేదు వాడేమో నా తప్పు లేదంటాడు నువ్వేమో నా తప్పు లేదంటూ ఇంక ఇద్దరిని నమ్మి మేము డబ్బా కూడవాల్సిన తప్ప ఏం లేదు సిక్స్ అవుతుంది పండుకుంటావా అట్లనే పనిచేసలు ఎడంతో తప్పటి ఏం చాదగదు అసలా నాకు అర్థంగా వీడలు ఉన్నాయి మళ్ళీ గొడవ కాంప్రమైజ్ చేసుకుని చూసి కూడా నేను తిట్నా కదా కలిగ అని సంగతి కూడా అవుతుంది ఆగు నువ్వు కంగారు వాడకు అని జుట్టంతా వీగుదా ఫుల్గా ఉంది ఏం చూసుకునే కుడుతుండే అదే ఇదే వీగుతావు ఈసారి కిమ్మర్ పెట్టి గుంజి దిగుతావు పీడ అవుతుంది వదిలేరా సో గైస్ సరే అనే వదిలే అంటుంది ఆమెదామే ఊశొని ఎడుతుంది ఇక ఇప్పుడు కెమెరా ముందు నేను మళ్ళీ వాడిని బ్లేమ్ చేస్తున్నా వీడియోలు కట్ కట్ చేయితాడు గలీజ్ చేస్తుంది అమ్మా నన్ను ముడగుడుకుతుంది నా లైఫ్ ని అది దాని అనుకుంటాడు వాడు మళ్ళీ ఎందుకు ఇప్పుడు మీరు కాల్ చేసిన వాడు అదే అనుకుంటాడు సన్ననే పక్క నుంచి చేపిస్తుంది అని అనుకుంటాడు ఇప్పుడు అది ఫోన్ చేసి తిట్టినా ఇదే చేపిస్తుంది పక్క నుండి ఫిక్స్ అయిపో వీళ్ళని కూడా దూరం చేస్తున్నాను వాడు వాడి మైండ్ సెట్టే అది వాడు అదే ఆలోచిస్తాడు ఇప్పుడేంది ఏంది బాయ్ గైస్ వాళ్ళు పంచాయతీలో అయిపోయినాక వీడియోలు పెడతారంట అప్పటిదాకా ఒక లక్ష్మీ క్రేషన్ల వీడియోలు రాకపోతే కామెంట్లలో లేకూరి కానీ గల్లీ పురుషులు ఆల్రెడీ అంతకుముందు బ్యాకప్ ఒకటి ఉంది చేపల బ్యాకప్ అది ఒకటి ఉంది ఇక తర్వాత కొడితే వీడియో అలా అప్లోడ్ అయితే కొట్టకపోతే వీడియోలు అప్లోడ్ కావు గైస్ నాకు కూడా కొట్టాలని నేను కొట్టుకోవాలి కొట్టాలి కొట్టు ఎందుకు చూడరు సో గైస్ కొడతానంటే మొక్కతంటే కొడతానంటే చూడరా వచ్చేంత వరకు